హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ వింటున్న ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక చిన్న లైక్తో ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్. చెప్పండి సార్, నన్ను అర్జెంటుగా రమ్మనమని చెప్పారంట అన్నాడు ఆకాష్. ఎందుకు ఆకాష్ నన్ను ఇంకా సార్ అని బాధ పెడతావు? రేపటితో నా ఈ వ్యాపార సామ్రాజ్యానికి ఏకైక వారసుడుగా నువ్వే చక్రం తిప్పబోతున్నావు. నా పతనం నాకు కళ్ళ ముందు కనిపిస్తోంది. అయినా నా కొడుకు భార్య నాకు దూరం అయినప్పుడు నేను మానసికంగా చనిపోయాను. ఇప్పుడు ఈ పతనం నాకు ఒక లెక్క కాదు. కానీ ఇప్పటికైనా నన్ను తండ్రిగా అంగీకరించి ఒకసారి నువ్వు మనస్ఫూర్తిగా నాన్న అని పిలిస్తే వినాలని ఉంది. నిజానికి నేను ఎదగాలని, నా ఎదుగుదలకు కావలసిన ఒక్కొక్క మెట్టు నా అనుకున్న వాళ్ళని దూరం చేసుకుంటూ ఇంత పైకి వచ్చాను. నేను నీకు చేసిన ద్రోహం కూడా మామూలుది కాదు. అందుకే ఆ దేవుడు నా ద్రోహాన్ని గుర్తు చేస్తూ చివరకు అంతిమ దశలో నువ్వే నాకు దిక్కయ్యేలా చేశాడు. నిజానికి రాహుల్ని చంపిన వారిపై పగ ఇప్పటికీ నాకు తీరలేదు. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి అయింది. అసలు దీని అంతటికీ కారణం ఆ సరోజ. తన అతి తెలివితేటలు ప్రదర్శించి మొత్తం ప్లాన్ బెడిసి కొట్టేలా చేసింది. అయినా జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై నాకు కూడా ఈ జీవితం మీద మక్కువ పోయింది. అలసిపోయాను ఆకాష్, చాలా అలసిపోయాను. డబ్బు గురించి, పేరు గురించి, ప్రతిష్ట గురించి, నా కడుకు గురించి పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోయాను. ఇక పరిగెత్తలేను ఆకాష్. ఓపిక లేదు, ఇష్టమూ లేదు. మనసు బాధతో నిండిపోయింది. నా కొడుకు చావుకి కారణమైన వారు ఇంకా నా కళ్ళ ముందు తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. అందుకే ఈ రోజుతో ఆ విశ్వాన్ని కూడా నా కొడుకు దగ్గరకు పంపించితే ఇక ఆ తరువాత రేపు కోర్టులో నాకు ఏమైనా పర్వాలేదు అనిపిస్తోంది. అది మాత్రమే కాదు ఆకాష్, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీ నోటితో నాన్న అని పిలిస్తే దీని తరువాత నేను ఏమైపోయినా పర్వాలేదు అనిపిస్తోంది. ఒక చిన్న ఆశ, నీ నుండి నాన్న అని పిలిపించుకోవాలి అనుకునే ఒక చిన్న ఆశ నిన్ను నా దగ్గరికి రప్పించుకునేలా చేసింది అంటూ కన్నీరు నిండిన కళ్ళతో జాలిగా ఆకాష్ వైపు చూశాడు మురళి. మురళి మాటలకు చాలా బాధపడ్డాడు ఆకాష్. మొదటిసారి నాన్న అనే పిలుపు తన నోటి వెంట రావడానికి ఏదో చెప్పలేని బాధ తన మనసును కలిచివేస్తూ తనని వెనక్కు లాగుతూ ఉంటే ఒక తండ్రి కొడుకుపై చూపించే ప్రేమ, ఆప్యాయత ఎంత బాగుంటాయో అర్థమవుతోంది ఆకాష్కి. తనకు ఇన్ని సంవత్సరాలు దక్కని తండ్రి ప్రేమ ఒక్కసారిగా తనకు చేరువై రమ్మనమని చేతులు చాచుతూ ఉంటే కాదనలేకపోతున్నాడు ఆకాష్.
వెంటనే తన బాధ, గతము రైల్లా పరుగులు పెడుతున్నాయి ఆకాష్ మనసులో. మురళి వయసులో ఉన్నప్పుడు చదువుకుంటున్న రోజుల్లో తన స్నేహితురాలైన ఒక అమ్మాయిని ప్రేమించి తనను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి తీరా అమ్మాయి తల్లి అయ్యే సమయానికి వేరే డబ్బు పలుకుబడి ఉన్న గొప్ప సంబంధం రావడంతో తాను ఇచ్చిన మాట, చేసిన బాసట అన్నీ మర్చిపోయి ఆ డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుని తన వల్ల కలిగిన గర్భం దాల్చిన అమ్మాయిని మోసం చేశాడు మురళి. అలా తన చేతిలో మోసపోయి గర్భం దాల్చిన అమ్మాయి అనుకోని విధంగా పుట్టిన సంతానమే ఈ ఆకాష్. ఆ తరువాత ఆకాష్ పుట్టుకకు కారణం మురళి అని ప్రపంచానికి తెలియజేయమని ఎన్నిసార్లు అతని తల్లి బ్రతిమలాడినా అందుకు ససేమిరా ఒప్పుకోకపోవడంతో ఆకాష్ని దూరంగా తీసుకుని వెళ్ళి తన తల్లి పెంచి పెద్ద చేసి ప్రయోజకుడిగా ఒక గొప్ప వ్యక్తిగా సమాజంలో తీర్చిదిద్దింది. తన తల్లి అసహాయతకు కారణమైన మురళీపై పీకల వరకు కోపం ఉన్నా తన తల్లి చివరి కోరిక ప్రకారం మురళీ వారసుడిగా మారడానికి ఆకాష్ ప్రయత్నం మొదలుపెట్టాడు. చాలా విధాలుగా ప్రయత్నించాడు. చివరకు అన్నీ అనుకున్నట్లుగానే జరిగాయి. తన తల్లి కోరిన కోరిక నెరవేరే సమయం కూడా ఆసన్నమైంది. కానీ ఆకాష్ మురళిని తండ్రిగా అంగీకరించలేకపోతూ ఉండటం వల్ల ఇన్ని రోజులు తనకు వారసుడు అనే బంధాన్ని దూరం చేస్తూ ఆకాష్ చిన్నప్పటి నుండి అనుభవించిన వేదన, బాధ మురళికి అర్థమయ్యేలా ఇన్ని రోజులు ప్రవర్తించాడు. ఏ రోజు ఎంత దగ్గరగా వచ్చినా నాన్న అనే పిలుపును మాత్రం తను ఉపయోగించలేదు. కానీ ఈరోజు మురళి తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడుతూ తన జీవితం అంతమయ్యే పరిస్థితి వచ్చింది అని కృంగిపోతూ నాన్న అనే పిలుపుకి ఎంతగా పరితపిస్తున్నాడో కన్నీటితో చెబుతున్న సమయంలో ఆకాష్ కళ్ళు కూడా తనకు తెలియకుండానే చెమర్చుతున్నాయి. అలా బాధగా తల వంచుకుని తనలో తానే గతాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాడు ఆకాష్. తండ్రి లేకుండా తాను గడిపిన రోజులను, పడిన అవమానాలను లెక్క పెట్టుకుంటూ గడిపిన ఒక్కొక్క క్షణాన్ని తలుచుకుంటూ మౌనంగా నిలుచుని ఉన్న ఆకాష్ దగ్గరకు వచ్చాడు మురళి. ఏంటి ఆకాష్, ఇంకా ఈ తండ్రి పైన కోపం పోలేదా? నన్ను నాన్న అని పిలవటానికి నీ మనసు అంగీకరించటం లేదా? ఈ తండ్రిని అక్కున చేర్చుకోవడానికి మనస్కరించటం లేదు కదా ఆకాష్? నిజమేలే, పెంచిన ప్రేమ మమకారం కన్న ప్రేమ కన్నా ఎంత ఎక్కువగా ఉంటాయో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. నీ పుట్టుకకు మాత్రమే నేను కారణమయ్యాను. కానీ నీ పెంపకంలో తండ్రిగా నేను ఏ రోజు బాధ్యత వహించలేదు.
అలా జరిగి ఉంటే ఈరోజు నువ్వు నన్ను నాన్న అని పిలవడానికి ఇంతలా ఆలోచించేవాడివే కాదు కదా ఆకాష్. కానీ ఒక్క మాట చెప్తాను, గుర్తుపెట్టుకో ఆకాష్. జీవితం అనుభవాలను ఇవ్వడంతో పాటు గుణపాఠాలను కూడా నేర్పిస్తుంది అని తెలుసుకున్నాను. ఏ డబ్బు పేరు గురించి నిన్ను మీ అమ్మని దూరం చేసుకున్నానో, మీ అమ్మ నాపై పెంచుకున్న ప్రేమని హేళన చేశాను. ఇప్పుడు ఈరోజు అవి అన్నీ నా దగ్గర ఉన్నాయి. కానీ లేనిదేంటో తెలుసా? ప్రేమ ఒక్కటే. నా అహంకారమే నా బిడ్డగా నా చేతుల్లో పెరిగిన రాహుల్కి కూడా వచ్చింది. కానీ మీ అమ్మ పెంపకం నిన్ను ప్రేమను పంచుకునే విధంగా పెంచింది. జరిగిన దాన్ని ఎవ్వరూ వెనక్కి తేలేరు. కానీ నాకెందుకో ఈరోజు నా మనసులో మాటలన్నీ నీకు చెప్పి నీ దగ్గర క్షమాపణలు అడగాలి అని బలంగా అనిపిస్తోంది ఆకాష్. నా అంతిమ దశలో నాకు తోడుగా ఉంటూ, నా వారసుడిగా ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని చూసుకుంటూ నేను కోల్పోయిన ఆనందం తిరిగి కలిగేలా చేస్తావు కదూ అంటూ ఆకాష్ కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నించాడు మురళి. అప్రయత్నంగా వెనక్కు వెళ్ళిన ఆకాష్ నోటి నుండి నాన్నగారు ఏంటి మీరు చేస్తున్నది అనే మాటలు వచ్చాయి. వెంటనే చెమ్మగిల్లిన కళ్ళతో ఆకాష్ వైపు చూసి సంతోషంతో ఉప్పొంగిపోయాడు మురళి. చాలు ఆకాష్, ఈ జన్మకి ఆనందం చాలు. కనీసం నేను చేసిన పాపాలలో ఒక్కదానికైనా ప్రాయశ్చిత్తం చేసుకున్నట్లుగా అనిపిస్తోంది. ఇప్పుడు రేపు కోర్టులో నాకు ఏం జరిగినా, ఏ శిక్ష పడినా నాకు పర్వాలేదంటూ కన్నీరు తుడుచుకుంటూ చెప్పారు మురళి. అలా అనకండి నాన్నగారు. మా అమ్మని నన్ను మోసం చేసినందుకు మీపై కోపం, ద్వేషం ఉన్నమాట నిజమే. కానీ మా అమ్మ నాకు నేర్పిన విలువలు నన్ను ఏ రోజూ మార్చలేదు. అందుకే మిమ్మల్ని తండ్రిగా ఈ రోజు వరకు ఒప్పుకోలేకపోయినా మీ తండ్రి స్థానం నా గుండెల్లో పదిలంగానే ఉంది. అందుకే మీరు ఈ కేసు నుండి బయటపడడానికి కావలసిన అన్ని దారులు సిద్ధం చేశాను. మీలో వచ్చిన ఈ మార్పు నిజమో లేక అబద్ధమో నాకు తెలియదు. ఒకవేళ రేపు కోర్టులో మీకు శిక్ష పడుతుంది అని మీరు భయపడుతున్నట్లయితే ఆ భయాన్ని మీ నుండి దూరం చేసుకోండి. ఈ ఆకాష్ ఉన్నంత వరకు మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు అని నేను ఖచ్చితంగా మాట ఇస్తున్నాను. కానీ మిమ్మల్ని కాపాడడం కోసం నా వ్యక్తిత్వాన్ని దిగజార్చుకుని మీ నుండి తండ్రి ప్రేమను ఆశిస్తాను అని మాత్రం అనుకోవద్దు. ఎంతైనా రాహుల్ మీ కన్న కొడుకు, మీ చేతుల మీదుగా ప్రేమగా పెంచుకున్న మీ వారసుడు. తనని దూరం చేసుకోవడం వల్ల మీ మనసుకు కలిగిన బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి నాన్నగారు, మీరు పడిన వేదన, బాధ ఇంకొక వ్యక్తికి కలిగించటం మాత్రం కొంచెం కూడా భావ్యం కాదు.
ఎవరికైనా కొడుకు కొడుకే. నేను అన్ని విషయాలు తెలుసుకునే చెప్తున్నాను. ఈ విషయం గురించి బాగా పరిశోధించి మరీ చెప్తున్నాను. నిజంగా ఆ రోజు రాహుల్ చావుకి కారణం విరూప కానీ విశ్వ కానీ కాదు. కేవలం రాహుల్ అహం మాత్రమే తనని భూమి మీద లేకుండా చేసింది. కానీ మీరు మాత్రం ఆ విరూపని పది మందిలో నవ్వుల పాలు చేసి వారిద్దరిపై పగ తీర్చుకోవాలి అనుకున్నారు. అందుకోసం ఆ సరోజకి సహాయం చేశారు. అది చాలా తప్పు. ఆ సరోజకి చెప్పినా అర్థం కావటం లేదు. కనీసం మీరైనా అర్థం చేసుకోండి. చేసిన తప్పులు చాలు, ఇక ఆపేయండి. ఇప్పటికైనా మీ తప్పును తెలుసుకుని ఇంకో తప్పు చేయకుండా జాగ్రత్త పడండి. అదే కొడుగ్గా మీ దగ్గర నుండి నేను కోరుకుంటున్నాను అంటూ మురళికి అర్థమయ్యేలా చెప్పి వెళ్ళిపోయాడు ఆకాష్. ఇదిలా ఉంటే అక్కడ ఇంటికి వచ్చిన వనజ సరోజ అంటూ గట్టిగా అరిచిన అరుపుకి ఇంట్లో అందరూ బయటకు వచ్చారు. సరోజ మాత్రం నింపాదిగా వచ్చి, ఏం జరిగింది? ఎవడో పోయినట్టు అంత గట్టిగా అరుస్తున్నావు అంటూ చాలా రెక్లెస్గా అడిగింది. నువ్వు మనిషివా రాక్షసివా? నీలో రోజు రోజుకి మానవత్వం అన్నదే లేకుండా పోతుంది. ఒక మనిషి ప్రాణం అంటే నీకు అంత తేలికగా ఉందా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు ఏం తక్కువైందని? ప్రాణంలా ప్రేమించే అమ్మ నాన్న నేను ఉన్నాం చాలదా? అసలు ఎందుకు ఇలా పిచ్చి పట్టిన దానిలా ప్రవర్తిస్తున్నావు అంటూ విపరీతమైన ఆవేశంతో ఎర్రగా కందగడ్డలా మారిన ముఖంతో గట్టిగా ప్రశ్నించింది వనజ. ఎందుకంతలా గొంతు చించుకుంటున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందో చెప్పు ముందు అంటూ కాస్త అసహనంగా అడిగింది సరోజ. ప్రవీణ్ ఏం చేసావు సరోజ? తను కనబడక రెండు రోజులయ్యింది. దానికి కారణం నువ్వే అని అర్థమైంది. వాయిస్ రికార్డింగ్లో వాయిస్ మార్చి మాట్లాడింది నువ్వే. కాదు అని చెప్పడానికి వాదించడానికి ప్రయత్నం చేయకు సరోజ. ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలు చాలవు అన్నట్లు నీ ఖాతాలో ఇది కూడా జమ చేసుకోకు. ప్రవీణ్ నీకు ఎటువంటి హాని చేయలేదు. నువ్వు చేసిన తప్పుల్ని నీకు అర్థమయ్యేలా చెప్పడానికి చాలాసార్లే ప్రయత్నం చేశాడు. కానీ నువ్వు వినకపోవడంతో వాటిని అందరికీ తెలిసేలా చేయాల్సి వస్తోంది. తనకి ఒక పోలీస్ ఆఫీసర్గా ఈ కేసుని పరిశోధించి నేరస్తుల్ని కోర్టులో నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. అందుకోసమే ఇవన్నీ చేస్తున్నారు తప్ప నీ మీద కోపంతోనో ద్వేషంతోనే కాదు అంటూ హైపిచ్ వాయిస్లో చెప్పింది వనజ. నాకేమైనా చెవుడా? ఎందుకలా తోక్కోసిన మేకలా అరుస్తావు? చెప్పిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్పి ఎందుకు నా సమయాన్ని వృధా చేస్తున్నావు వనజ అంటూ చిరాగ్గా అడిగింది సరోజ. ఏంటి సరోజ ఇది? ఇంత సీరియస్ విషయం నేను మాట్లాడుతూ ఉంటే నీకు అంత కామెడీగా ఉందా? అవును, నేను ఆల్రెడీ నీకు నిన్ననే చెప్పాను. ప్రవీణ్ని నేను దాచిపెట్టలేదు. తన కోసం నాకు ఏమీ తెలియదు అంది సరోజ. నువ్వు చెప్పేది నమ్మటానికి నేను చిన్నపిల్లని కాదు సరోజ. నీ గురించి మొత్తం తెలిసిన దాన్ని. పైగా తనకు వచ్చిన ఫోన్ కాల్ని ట్రేస్ చేస్తే అది నీ వాయిస్ అని తెలిసింది అంది వనజ.
అబ్బా ఛా, ఏంటి కొత్త డ్రామానా? ఒక్కసారి కాల్ చేసి పారేసిన నెంబర్ ట్రేస్ చేస్తే నీకు అడ్రస్ దొరికిందా? ఎవరికి చెప్తావు నీ కట్టుకథలు? చేసిన డ్రామాలు చాలు, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అంది సరోజ కాస్త నిస్సాకారంగా. సరోజ, నువ్వు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నావు. ఇప్పుడే చెప్తున్నాను విను, ప్రవీణ్కి ఏమైనా జరిగిందో నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అయినా ఎవరికో సహాయం చేయడానికి నువ్వు ఈ కేసులో ఇరుక్కుంటున్నావే పిచ్చిదానా. వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు. మొత్తం నేరం నీ మీదకు నెట్టి వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అర్థం కావటం లేదా? ఆవేశంతో కాదు, కాస్త ఆలోచనతో ప్రవర్తించు, అంతా నీకే అర్థమవుతుంది అన్న వనజ మాటలకు కోపం వచ్చిన సరోజ తన తండ్రి వైపు తిరిగి, ఏంటి నాన్న మీరు ఆ వనజ వచ్చి అలా నా మీద లేనిపోని నిందలన్నీ వేసి నోటికొచ్చినట్లు అరుస్తూ ఉంటే చోద్యం చూస్తున్నారు. నేను ముందే చెప్పాను ఈ ఇంట్లో ఉండను అని. నన్ను బలవంతంగా ఉంచి ఇలా అవమానిస్తారా అంటూ మొసలి కన్నీరు పెట్టుకుంది సరోజ. అది చూసిన తన తండ్రి ఆవేశంగా వనజ వైపు తిరిగి, వనజ, నీ చెల్లి మీద నువ్వు చేయాల్సిన నిందలేనావి? అన్యం పుణ్యం తెలియని పసిబిడ్డది, దాని మీద కేసులు నేరాలు అంటూ ఏవేవో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నావు అన్న తండ్రితో, ఆపండి నాన్న, అసలు ఆ సరోజ ఇంత దూరం రావడానికి ఇలా పాడైపోవడానికి కారణం మీరే కదూ. తప్పు చేద్దామన్న ఆలోచన పిల్లలకు వచ్చిన మరుక్షణమే వారిని భయపెట్టో మందలించో ఆ చెడు ఆలోచనలు ఆపాల్సింది పోయి మీరు ఎంకరేజ్ చేశారు. మీరు ఇచ్చిన అతి చనువు వల్ల, సహాయం వల్లనే ఈరోజు అది అడ్డు అదుపు లేకుండా తయారైంది. పిల్లల మాటకు విలువ ఇవ్వాలి, నేను కాదనను నాన్న. కానీ వారు చెప్తున్నది నిజమో కాదో తెలుసుకోకుండా వారు అడిగిన సహాయం చేయటం కూడా వాళ్ళ అంతానికే దారి తీస్తున్నట్లవుతుంది. మీరు మీ కూతుర్ని నమ్మారు, అందులో తప్పు లేదు. కానీ అది మామూలుగా కాదు, గుడ్డిగా నమ్మారు. పూర్తిగా మీ నమ్మకాన్ని వాడుకుని అది ఇలా పెట్టరేగిపోవడానికి ఒక విధంగా మీరు కూడా కారణమయ్యేంతలా నమ్మారు. ఆ రోజు మొదటిసారి తన మెదడులో ఒక పిచ్చి ఆలోచన కలిగిన రోజు అదే. కృష్ణ అంకుల్ని రఘు మామయ్యని విడగొట్టాలి అన్న ఆలోచన దానికి వచ్చినప్పుడే మీరు చెంప చెల్లు మనిపించుంటే విషయం ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. ఇప్పటికీ కూడా తాను చేసింది తప్పు అనే భావన కొంచెం కూడా తనకి లేదు చూసారా అంటూ సరోజ వైపు చూసి చీకొట్టినట్లుగా మొహం పక్కకు తిప్పుకుంది వనజ. అయినా కూడా కొంచెం కూడా బెదరలేదు సరోజ. అలాగే కోపం కూడా తెచ్చుకోలేదు. చాలా కూల్గా మాట్లాడింది. ఇక చాలు ఆపు వనజ, ఏంటి ఊరుకుంటూ ఉంటే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, మౌనంగా ఉంటున్నాను కదా అని నీ నోటికొచ్చినట్లుగా చెప్తున్నావు.
నీకు మాటలతో కాదు ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు అంటూ వనజ మీదకు చేయి ఎత్తింది సరోజ. వెంటనే ఆ చేతినాపి దిమ్మ తిరిగేలా ఒకటిచ్చింది వనజ. నువ్వు ఏది చేస్తే అది వంతు పాడడానికి నేను నాన్ననో రఘు మామయ్యనో కాదు. నీ పాపం పండింది సరోజ, చూస్తూ ఉండు. నువ్వు ఎవరికైతే సహాయం చేశావో వారంతా నిన్ను విడిచిపెట్టి ఎవరికి వారు తప్పించుకుంటారు. ఒంటరిగా మిగిలిపోయి చావలేక బతకాల్సిన రోజు నీకు వస్తుంది అంది వనజ ఆవేశంగా. ఏంటి శపిస్తున్నావా? అటువంటి రోజు ఈ సరోజ జీవితంలో ఎప్పటికీ రాదు. చావంటే భయపడే వాళ్ళ దగ్గర నువ్వు చెప్పుకో. ఈ సరోజ పగ తీరనంత వరకు ప్రాణం ఉంటుంది. ఆ పగ తీరిపోయిన రోజు ఈ ప్రాణం పోతుంది అంటూ చాలా విచిత్రంగా నవ్వింది సరోజ. పిచ్చి, ఏం మాట్లాడుతున్నావు? నీకు స్పృహ ఉండే మాట్లాడుతున్నావా? అయినా విశ్వబావ మీద ప్రేమతో రాహుల్ తండ్రితో చేతులు కలపడం ఏంటి? నీకు ఆ రాహుల్ గారికి ఉన్న సంబంధం ఏంటో చెప్పు అంటూ నిలదీసింది వనజ. దానికి సమాధానం చెప్పకుండా గట్టిగా నవ్వింది సరోజ. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye, keep smiling. మీ నివేదిత ఆదిత్య.